టిఆర్ఎస్ శాసనసభ్యులు కావచ్చు కాంగ్రెస్ సభ్యులు ఎవరైనా కానీ మేమందరము శాసనసభ్యులం ప్రజలచే ఎందుకోబడిన శాసనసభ్యులు తెలంగాణ ప్రజల ఎందుకోబడిన శాసనసభ్యులు అక్కడ ప్రజల సమస్యలు డెఫినెట్గా గా మేము ప్రభుత్వం తీసుకెళ్తే బాధ్యత మా ఉంది అందుకే నిన్న మా గౌరవ సభ్యుడు అక్కడ డిఓ గారి మీద కానివ్వండి సిండి ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్న సమస్యలు ప్రజలకు ఎదుర్కొన్నారని చెప్పి సమస్య పెడుతుంటే ఒక ప్రజాపతి ఒక శాసనసభ్యుడు ఒక గౌరవం ఉన్న వ్యక్తిని మీద ఈరోజు సిధులకు ఆటంకం కలిగించిందని చెప్పి కాంప్లైంట్ చేయడం అనేది నేను దురదృష్టంగా భావిస్తున్నాను ఇది దురదృష్టము చాలా విచారకరము కరీంనగర్ జిల్లాలో ఇంతవరకు ఇప్పుడు అలా జరగలేదు మేము కూడా మంత్రిగా ఉన్నాం ప్రతిపక్ష పాత్ర జీవరెడ్డి గారు ఇంతమంది ఉన్నారు కానీ ఏ రోజు కూడా ఇంకా జీవరెడ్డి గారు మాట్లాడినా కానీ చీరబాబు మాట్లాడినా కానీ మేము కేసులు పెట్టలేదే అది జిల్లా పరిషత్ ప్రాంగణం ఏమన్నా సమస్యలు ఉంటే జిల్లా పరిషత్ గారి కాన్సెంట్ తీసుకొని సీపీ గారికి కాంప్లైంట్ ఇవ్వాలి నేరుగా సిపి గారికి కాంప్లైంట్ ఇవ్వడం అనేది మేము సిపి న్యాయం చేయమని చెప్పి మేము కోరడం జరిగింది ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది మేము సిపి గారిని కలిసినాం సార్ మమ్మల్ని సమానంగా ఉండండి మేము శాసన ప్రేమ ప్రజా సమస్య ఉన్నాం కాబట్టి డెఫినెట్ మేము న్యాయం చేస్తామని చెప్పింది మరి అలాగే మేము ఏదైతే కౌశిక్ రెడ్డి మా విధులకు ఆటం కలిసాం సిఓ గారు అన్నారో మరి కౌశకర్ రెడ్డి నోరు ముంచే ప్రయత్నం చేసినప్పుడు వారి విధులు కూడా ఒక ఆటంకం కలిగించినట్టు గారు అది మీటింగ్ హాల్లో మాట్లాడినా బయట కాదుగా మాట్లాడేది ఇక మేము మేము జిల్లా పరిషత్ సమస్యలు పోవడం మేము మాట్లాడితే మాకు ఎఫ్ఐఆర్ చేసాడు మేము మాట్లాడకూడదా ప్రజా సమస్యలు మాట్లాడితే మేము గొంతు నొక్కినాడు మా గొంతు నొక్కుతారా అందుకే ఎఫ్ఐఆర్ ఇచ్చాక మేము సిపిఆ నేరు కాల్చినాం సారు దయచేసి మీరు మా హక్కులో ఉన్న భంగం కలగకుండా ఎవరైతే సిఓ గారి మీద కాంప్లైంట్ చేసిన క్వశ్చన్ దానికి పరిగణ తీసుకోండి మా మీద ఎఫ్ఐఆర్ చేసినప్పుడు వారి మీద ఎఫైఆర్ చేసి ఎంక్వైరీ చేయండి మీరు మేము తప్పు చేస్తే మా మీద బాధ్యత మా మీద శిక్ష చేయండి వారు బాధ్యత వారి తప్పు చేస్తే వారి మీద శిక్ష ఇవ్వండి కాబట్టి ఎఫ్ఐఆర్ చేసి రెండు పక్షాలు ఎఫ్ఐఆర్ చేసి విచారణ చెప్పమని చెప్పి మేము సిపి గారిని కోరడం జరిగింది సిపి గారు సానుకూలంగా స్పందించడం జరిగింది మాకు నమ్మకం ఉన్నది సిపి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సమానంగా చూడండి అని చెప్పి మేము కోరడం జరిగింది డెఫినెట్ గా అతని మీద మాకు నమ్మకం డెఫినెట్ మాకు న్యాయం చేస్తారని భావిస్తున్నాము బోత్ పార్టీస్ ఎంత ఇప్పటికీ నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు మీరు ఎన్నో మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు మాకు అక్షరకులు ఉండే అని మరి జిల్లా కర్మ జిల్లాలో ఏం జరుగుతుంది మీరు దయచేసి జిల్లా మీద మీరు ఫోకస్ పెట్టడం జరిగి జరగండి మీరు స్టేట్మెంట్ ఇచ్చిన మూడు రోజులకే మాకు అక్ష సాకులు ఉండేవి ప్రజా సమస్య ఏ ఎమ్మెల్యే రావచ్చని మాట్లాడినారు కానీ ప్రజా సమస్యలు మాట్లాడితే కర్న జిల్లాలో పొందుతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీరు దయచేసి ఇమ్మీడియట్గా గా ఇక్కడ యంత్రాంగానికి కానీ ఇక్కడ మీ యొక్క అధికార పక్షం ఉన్న నాయకులు కానీ క్లియర్ గా డైరెక్షన్ చేయండి ఇది ప్రభుత్వానికి మంచి మంచి పరిస్థితి ఉండదు మంచి పేరు తెలియదు ఈరోజు మీకు చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇది ఇక్కడికే పురుషు కాబట్టి ఎమ్మెల్యే మీద ఎఫ్ఐఆర్ అనేది మీరు దయచేసి ఎంక్వైరీ చేసి తీయడం జరిగింది కోరుచడం జరిగింది డెఫినెట్ గా క్లోజ్ చేయాలని చెప్పేసి మేము మా అందరి పక్షాన్ని రేపు పొద్దున మేము మాట్లాడతాం మాట్లాడితే ఎఫీఐఆర్ చేసినా రేపు కాంగ్రెస్ నాయకులు ఉన్నా కాంగ్రెస్ ఎమ్మెల్యే వారి సమస్య మాట్లాడతారు వారి నుండి ఎఫ్ఐఆర్ చేస్తారా ఎంతమంది ఎఫ్ఐఆర్ మీరు చేసుకుంటూ అవుతారు కాబట్టి దయచేసి మేము రేపు వద్దు అసెంబ్లీ ఇట్ల కొంచెం మాట్లాడతాం మా మీద ఎఫ్ఐఆర్ చేస్తుంది మరి ఇంతవరకు ఇప్పుడు కాలేదు కదా మేము అసెంబ్లీలో ఇరవై సంవత్సరం నుంచి మాట్లాడుతున్నాం మరి మా మీద ఎప్పుడు ఎఫ్ఐఆర్ కదా ఏ స్పీకర్ గారు ఉండగా ఏ సీఎం గారు చేయలేదు కదా ఇది కొత్త ఆచారం ఖర్చులేదు రెండు ఆచారం రావద్దని చెప్పి దయచేసి నేను ప్రభుత్వ పక్షాన సిపిఆర్ డైరెక్షన్ అంటే సీపీ గారు ఈ ఎఫ్ఐఆర్ ను క్లోజ్ చేయాలని చెప్పి మీరు